హాయ్ అండి అందరికీ. ఈరోజు గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ మనము కొంచెం ఆయిల్ వేసేసి ఆనియన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలండి, కొంచెం లైట్గా. తర్వాత ఆయిల్ కొంచెం ఇది చల్లారిదాకా పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత మనం ఒక పెనం పెట్టేసి దానిపైన ధనియాలు, మసాలా కోసం అండి ఇది, ధనియాలు, పల్లీలు ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి. ముందు పల్లీలు వేయించుకుంటున్నాను. ఇవి కొంచెం వేగాలండి. పల్లీలు వేగిపోయాయి కదండి. పల్లీలు వేగిపోయిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకోవాలండి, ఎందుకంటే చల్లారాలి కదా, వేడిది పట్టలేం కదా. కొంచెం చల్లారేదాకా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ధనియాలు వేసుకోవాలండి. ఇవి కూడా కొంచెం మంచిగా వేయించుకోవాలండి. దీంట్లోనే వేయించుకున్నాం. ధనియాలు కూడా కొంచెం వేగిపోయాయండి. వేగిపోయిన తర్వాత దీంట్లోనే కొంచెం జీలకర్ర కూడా వేసుకేసుకోవాలండి. జీలకర్ర ధనియాలు రెండు వేయించుకొని ఇవి కూడా పక్కన పెట్టేసుకోవాలండి చల్లారేదాకా. మా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేసుకోవట్లేదండి, వ్యూస్ కూడా ఎక్కువ రావట్లేదు. నేను చాలా హోప్ తోటి చేస్తున్నానండి వీడియోస్. ప్లీజ్ మా వీడియోస్ కూడా కొంచెం చూడండి, లైక్ చేసుకోండి ప్లీజ్ అండి. చల్లారిన వీటిలను పల్లీలు, ధనియాలు, కొంచెం జీలకర్ర మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకొని పౌడర్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇందులోనే మనం ఆనియన్స్ ఉంటాయి కదండి, అది చూపించట్లేదు, ఆనియన్ కూడా పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. ఆనియన్స్ కూడా మెత్తగా, అంటే డైరెక్ట్గా ఆనియన్స్ కూడా మనం వేసేసుకోవచ్చు కర్రీలో. దానికన్నా ఇలా పేస్ట్ చేసి చేసుకుంటే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ ఆనియన్ పేస్ట్ అండి. కచ్చా పచ్చాగా కొంచెం 70% అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత సరిపడంతా వేసేసుకోవాలి. ఆయిల్ని కొంచెం వేడెక్కనివ్వాలండి. కొంచెం వేడి అయిన తర్వాత ఆవాలు, సేమ్ మనం పోపులానేనండి, ఇది జీలకర్ర అండి. ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత కొంచెం వేయించుకోవాలి. తర్వాత ఆనియన్ పేస్ట్ ఉంటుంది కదండి, మనం ఫస్ట్ పెట్టేసుకున్న ఆనియన్ పేస్ట్ వేసేసానండి. తర్వాత కరివేపాకండి, మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి పచ్చివాసన అంతా పోయే వరకు.
ఇవి రెండు మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఎందుకంటే ఇది పేస్ట్ కదా, తొందరగానే అడుగంటిపోతుంది, అందుకని కలుపుతూ ఉండాలండి. రెండు పేస్ట్ కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు అండి. కర్రీలో పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు వేసేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇది కొంచెం మంచిగా వేగాలండి. ఎందుకు కలుపుతున్నా అంటే అడగంటకుండా కలుపుకోవాలండి. ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లో మనం కోసి పెట్టుకున్న వంకాయలండి. చిన్న వంకాయలు అయితే కొంచెం బాగుంటాయండి. వంకాయల్ని మన గుత్తి వంకాయ షేప్లో కట్ చేసేసుకోవాలండి. నాలుగు మూలలు కట్ చేసుకున్న తర్వాత అందులో వేసేసుకొని కొంచెం మగ్గనివ్వాలండి. కొంచెం మగ్గిన తర్వాత దాంట్లో మనకు ఈ రుచికి సరిపడినంత అండి, మనం డైలీ కర్రీస్ వండుకుంటే మనకు తెలుస్తుంది కదండి. కొంచెం కారం, సరిపడంత కారం వేసుకున్న తర్వాత సరిపడంత ఉప్పు కూడా వేసేసుకోవాలండి. సాల్ట్ మనం ఫస్ట్ నుంచి వేసుకోలేదు కదా, అందుకనే దీంట్లోనే కొంచెం ఎంత పడుతుందో అంత వేసేసుకోవాలండి. తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలండి అడగంటకుండా. మూత పెట్టేసుకొని మగ్గనిచ్చిన తర్వాత మనం పట్టు పెట్టుకున్నాం కదండి పల్లి, ధనియాలు, జీలకర్ర పేస్ట్ అండి. ఇది కొంచెం వాటర్ కలిపేసుకొని ఇందులో వేసి కలుపుకున్నానండి. మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇది కొంచెం మగ్గనివ్వాలి. కొంచెం మగ్గింది కదండి, దీంట్లో మనం చింతపండు రసం అండి. ఇది కొంచెం మగ్గిన తర్వాత చింతపండు రసం దీంట్లో వేసుకోవాలండి. ఇది ఎండాకాలం కదండి, కర్రీస్ అనేది పాడు కాకుండా ఉంటాయండి. మీరు కూడా వేసి ట్రై చేసండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మొత్తం కలుపుకున్న తర్వాత కొద్దిసేపు పక్కన అదే మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలండి. చూసారా, ఇట్లా కలుపుతున్న కొద్దీ పక్కకు అనేది ఆయిల్ అనేది రిలీజ్ అవుతుందండి కర్రీలో. ఇలా వచ్చేసిందంటే కర్రీ కొంచెం రెడీ అయిపోయినట్టే, దగ్గరకు వచ్చేసినట్టండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఇంట్లో తినండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వ్యూస్ అనేది రావట్లేదండి, ప్లీజ్ మా వీడియోని కూడా ఎంకరేజ్ చేయండి. Thank you for a watching.